telangana రాష్ట్ర ఈఎస్ఐ గతంలో జరిగిన భారీ స్కామ్ ఈరోజు తిరిగి మళ్ళీ అదే రకమైన పద్ధతిలో స్కామ్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ ఈఎస్ఐ డైరెక్టరేట్ దీని పరిధిలో దాదాపు ఆరు ఆసుపత్రులు ఉన్నాయి, డెబ్బై పైగా డిస్పెన్సరీలు ఉన్నాయి. దాదాపు పద్దెనిమిది లక్షల కార్మికుల కుటుంబాలకి వైద్య సేవలు అందించేటువంటి ఒక విస్తృతమైన నెట్వర్క్ ఉన్నటువంటి సంస్థ. అంటే దాదాపు కోటి జనాభాకి ఉచితంగా వైద్యము, మందులు, టెస్టులు అన్నీ చేయగలిగే అవకాశం ఉంది. పుష్కలంగా నిధులు ఉన్నాయి. కానీ ఈ డిపార్ట్మెంట్లో ఈరోజు కార్మికులకు అందుతున్న సేవలు చూస్తే అత్యంత అధ్వానంగా, ఇక ఆ హాస్పిటల్కు వెళ్ళకూడదు, అక్కడికి పోతే వైద్యం అందదు అనేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇంత పెద్ద నెట్వర్క్ కలిగి ఉండి, ఇంత నిధులుండి, అది కార్మికుల సొమ్ము, అది కార్మికుల జీతాల నుంచి కట్ చేసినటువంటి కార్పొరేషన్ అందిస్తున్న నిధులు అవి. ఇందులో ఈరోజు భారీ ఎత్తున అవినీతి జరుగుతుంది. సిబ్బంది కానీ డాక్టర్లు కానీ పనితీరు ఇవన్నీ చూస్తే చాలా ఈరోజు పూర్తిగా డిపార్ట్మెంట్ అచేతనంగా మారిపోయిన పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈరోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము విజ్ఞప్తి చేసేది, ఈఎస్ఐ డిపార్ట్మెంట్ మీద కేంద్రీకరించండి, దాన్ని ప్రక్షాళన చేయండి. ఈఎస్ఐ డైరెక్టరేట్లో ఉన్న ముఖ్యమైన అధికారులందరూ ఈరోజు డిపార్ట్మెంట్ పనిని మెరుగుపరచడం కానీ దాన్ని అభివృద్ధి చేయడం కానీ చేయకపోగా పూర్తిగా అవినీతిలో మునిగిపోయినారు. అందుకని తక్షణమే దాని ఉన్నత స్థాయి అధికారులందరినీ కూడా మార్చాలి, వాళ్ళందరినీ తొలగించాలి. ప్రత్యేకంగా లేబర్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని మార్చాలి. ఈఎస్ఐ డైరెక్టర్ అతను దాదాపు నాలుగు సంవత్సరాలుగా డైరెక్టర్ ఉన్నాడు, ఈ రోజు వరకు ఈఎస్ఐ ఆఫీస్కి రాలేదు అతను. ఈఎస్ఐ జాయింట్ డైరెక్టర్ అసలు ఆ డిపార్ట్మెంట్గా ఆయన పట్టనే పట్టదు. ఆయన కింద ఉన్న ఒక చిన్నపాటి ఎంప్లాయీ మొత్తం డిపార్ట్మెంట్ని నడుపుకుంటూ ఉంటాడు. అసలు అవినీతి తారాస్థాయిలో ఈరోజు కొనసాగుతుంది. అయినా ఎవరూ పట్టించుకున్న నాదులు లేడు. గత ప్రభుత్వంలో కూడా మేము అనేక సార్లు ఈ విషయాల మీద మాట్లాడాం. దాని గురించి ఆ రోజున్న కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి గారు ఏమాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఇప్పుడు కార్మికుల సొమ్ముతోటి, కార్మికుల జీతాల డబ్బులతోటి ఇంత భారీ ఎత్తున ఏర్పడిన నెట్వర్క్ ఈరోజు అస్తవ్యస్తంగా, అచేతనంగా, పనికిరాని దానిగా మారిపోతుంది. ప్రభుత్వం కేంద్రీకరించాలని కోరుతున్నాం. కానీ గతంలో స్కామ్ జరిగి ఆ స్కామ్లో మూడు వందల కోట్ల రూపాయల పైగా డబ్బు కాజేసిన పరిస్థితి ఉంది. తిరిగి అదే రకమైన పరిస్థితులు ఈరోజు కొనసాగుతున్నాయి. ఈరోజు టెలిమెడిసిన్ పేరుతోటి కొన్ని సంస్థలు గతంలోనే మాకు డబ్బులు రావాలని చెప్పి ప్రభుత్వాన్ని అడిగితే దాన్ని పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు ఈ కొన్ని మూడు సంస్థలు, అందులో ఒక సంస్థకి నానోరే మెడికల్ టెక్నాలజీ అనే కంపెనీకి పది కోట్ల రూపాయలు గత ఏడాది చెల్లించారు. అంటే గత ప్రభుత్వ హయాంలో పది కోట్లు చెల్లించారు. ఈ సంస్థకి టెండర్ లేదు, అదొక బోగస్ సంస్థ. దాన్ని నడుపుతున్నది కూడా ఇప్పుడు ఒక ఈఎస్ఐ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఉన్న వ్యక్తే దాని బినామీగా ఈరోజు కొనసాగుతుంది. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇంటి పేరుతోటే ఈ కంపెనీ కూడా నడుస్తుంది. మరి ఎట్లా చెల్లింపులు జరిగాయి? ఆ అధికారి మీద ఎందుకు చర్య తీసుకోరు? దీన్ని ఎందుకు విచారణ జరపరు? పది కోట్ల రూపాయలు ఏ రకంగా చెల్లిస్తారు? గతంలో పెండింగ్లో పెట్టిన వాటిని ఈ చెల్లింపులు జరిగినాయి. అందుకనే నానో రే మెడికల్ టెక్నాలజీ కంపెనీకి చెల్లించిన పది కోట్ల మీద తక్షణమే విచారణ జరపాలి. అది ఎవరి బినామీగా, ఏ అధికారి బినామీగా ఉందో ఆ డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. అతని మీద కూడా విచారణ జరపాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది విఆర్ టెలిహెల్త్ సర్వీసెస్. వీళ్ళు మేము టెలిమెడిసిన్ అందించామని చెప్పి వాళ్ళు వాళ్ళ నిధుల కోసం, వాళ్ళ బిల్లుల కోసం ఈరోజు జాయింట్ డైరెక్టర్, ముఖ్యమైన అధికారులు డిస్పెన్సరీల అధికారుల మీద, ఐఎంఓల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీనికి పేమెంట్ పది కోట్ల దాకా వాళ్ళు ఈరోజు ఒత్తిడి చేసి డబ్బులు తెచ్చుకున్న ప్రయత్నంలో ఉన్నారు. మూడో సంస్థ టెలిహెల్త్ సర్వీసెస్. ఈ టెలిహెల్త్ సర్వీసెస్ అనే సంస్థ ఏపీలో ఈఎస్ఐ స్కామ్లో ఈ సంస్థ అధినేత అతను జైలు పాలయ్యాడు. అక్కడ ఏ స్కామ్ జరిగిందో అదే స్కామ్ telangana లో కూడా జరుగుతుంది. దీని మీద కూడా కేసు నమోదు చేయండి అని మేము గతంలోనే చెప్పాం. ఏసీబీకి లెటర్ రాశాం. కానీ టెలిహెల్త్ సర్వీసెస్ మీద ఈరోజు కేసు నమోదు కాలేదు. ఇప్పుడు అదే టెలిహెల్త్ సర్వీసెస్ అధినేత ఒక మంత్రి గారి అండతోటి తిరిగి తనకు ఐదు కోట్లు రావాలని చెప్పి బిల్లులు పెట్టి క్లెయిమ్ చేసుకుంటున్నాడు. సెక్రటేరియట్లో ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈయన కోసం ప్రత్యేక ప్రయత్నం చేస్తూ ఆ రకంగా డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. ఏమంటే మంత్రి గారు చెప్పిండని చెప్తుంది. ఇప్పుడు ఈ టెలిహెల్త్ సర్వీసెస్ అనే సంస్థ ఆంధ్రాలో అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఇక్కడ ఇంత దర్జాగా ఏ రకంగా చేయగలుగుతున్నారు? వాళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోలేదు? అందుకని ఇప్పటికైనా కేసు నమోదు చేయండి, లేకపోతే మొత్తం ఈఎస్ఐ డిపార్ట్మెంట్ ఊడ్చిపడేసే పరిస్థితి కనపడుతుంది. అలాగే మనకు రాష్ట్రంలో ఒక మూడు హాస్పిటళ్లకు ఎస్టీపీలు ఏర్పాటు చేశారు. ఆ ఎస్టీపీలు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏవి పనిచేయట్లేదు. రామచంద్రాపురం ఈఎస్ఐ హాస్పిటల్ చూస్తే అది శిథిలమైపోయిన సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్. అది దానికి ఎనభై లక్షల బిల్లులు క్లెయిమ్ చేసి జలం అనే సంస్థ ఆ ఎనభై లక్షలు ఎత్తుకొని వెళ్ళిపోయింది ఇప్పటికే. మరి వెరీ రీసెంట్. ఎలా ఏ రకంగా పే చేశారు జలం ఎన్విరో సంస్థకి? ఈ ఈ రకమైన కుంభకోణం, ఇలాంటి కుంభకోణాలు వరుసగా జరుగుతున్నాయి. అంతేకాదు, డిపార్ట్మెంట్లో ఒక సూపరింటెండెంట్ స్థాయి అధికారి నిరంతరం ఒక ట్రాన్స్ఫర్ జరిగితే మూడు లక్షలు, ఒక ప్రమోషన్ వస్తే మూడు లక్షలు, డబ్బులు లేకుండా ట్రాన్స్ఫర్ లేవు, ప్రమోషన్ లేవు. ఏమంటే ఈ సూపరింటెండెంట్ చెప్తాడు, పైనుంచి మాకు టార్గెట్ వచ్చింది, ఆ టార్గెట్ కోసం అందరి దగ్గర వసూలు చేయాల్సిందే. సెక్రటేరియట్లో ఉన్న ఒక అధికారిని ఈ ప్రయత్నం అంతా సాగిస్తుంది. మరి ఈ డిపార్ట్మెంట్లో ఇది ఒకవైపు, అదే రకంగా ఈరోజు డిస్పెన్సరీలు డెబ్బై డిస్పెన్సరీలు ఉన్నాయి. అన్ని డిస్పెన్సరీలు కూడా దాదాపు సగానికి పైగా డిస్పెన్సరీల్లో డాక్టర్లు రెగ్యులర్గా రావట్లేదు, ఐఎంఓలు రావట్లేదు.
ఇంత అసలు ఎక్కడ డిపార్ట్మెంట్ డిస్పెన్సరీకి వెళ్తే అక్కడ డాక్టర్లు చూసే పరిస్థితి లేదు. జీడిమెట్లో ఒక డిస్పెన్సరీ ఉంది. ఆ డిస్పెన్సరీకి డాక్టర్ గారు నెలలో నాలుగు రోజులు వస్తాడు. వచ్చి కూడా పేషెంట్లు చూడడు. ఇది ఒక్క ఒక డిస్పెన్సరీ కాదు, రాష్ట్రంలో సగం పైగా డిస్పెన్సరీలు ఇదే రకమైన పరిస్థితి. కొంతమంది నిజాయితీగా పనిచేసే డాక్టర్లు ఉన్నారు, నిజాయితీగా పనిచేసే ఐఎంఓలు ఉన్నారు. కానీ సగానికి పైగా ఈ రకమైన డిస్పెన్సరీలో వైద్యం అందు అందుబాటులో.